శ్రీ మాత్రే నమః. దుర్గామల్లేశ్వర స్వామి వారి యొక్క దివ్య క్షేత్రమైన ఈ ఇంద్రకీలాద్రిపై జరుగుతున్నటువంటి క్రోధినామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని మూడవ తారీఖు అనగా ప్రథమ దివసం రోజున 49,000 మంది భక్తులు సందర్శించుకున్నారు. అలాగే నిన్నటి రోజున 65,000 మంది భక్తులు అమ్మవారిని సందర్శించుకున్నారు. ఈరోజు ఒంటి గంటకు 36,000 మంది దర్శనాలను సంపూర్తి చేసుకున్నారు. ఇలా రోజు రోజుకు సంఖ్య పెరుగుతూ వస్తోంది. మీ అందరికీ తెలిసిన విధంగా ఇది మూలా నక్షత్రం రోజు వరకు పెరుగుతూ వస్తూ మరి మూలా నక్షత్రం రోజున అత్యంత ఎక్కువ స్థాయికి చేరుకుంటుంది. అలాగే అన్నదానంలో మనం ఇప్పటి వరకు టోటల్స్ చెప్తాను. అన్నదానంలో దాదాపు 28,000 మంది, అంటే గత 2 రోజులుగా 28,000 మంది భోజనాలు చేశారు. కేశఖండనశాలను ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు 3,952 మంది. అలాగే లడ్డు ప్రసాదాన్ని ఇప్పటి వరకు నిన్న సాయంత్రం వరకు తీసుకున్నటువంటి వాళ్ళు 2 రోజులుగా 1,39,906 మంది లడ్డు ప్రసాదాలను తీసుకున్నారు. ఈ విధానంగా లడ్డు ప్రసాదాలను ఈ రోజుకి ఎంత కావాలి, రేపు ఎంత కావాలి అని అంచనా వేసుకొని సిద్ధంగా తయారు చేసుకుని ఉన్నాము. 1.5 లక్షల పైగా మన దగ్గర స్టాక్ ఉంది. లడ్డు ప్రసాదాలను ఈసారి 6 లడ్లు కలిపి ఒక ప్యాక్ చేయడం వల్ల లూజ్ ఇస్తే వాళ్ళ బ్యాగుల్లో, క్యారీ బ్యాగుల్లో పగిలిపోయి లేదా ఇలా కాస్త చిందరవందరగా అయిపోతుంటే మేము ఒక ప్లాన్ చేశాము. 6 కలిపి ఒక బాక్స్లో పెట్టి ఇవ్వడం చాలా ఆసక్తికరంగాను చాలా సంతోషంగా తీసుకుంటున్నారు భక్తులు. లూజ్ కావాలన్నా కూడా ఇస్తున్నాము. గతంలో మాదిరిగా తక్కువ వచ్చింది లడ్డు ప్రసాదం అన్న మాట లేకుండా ఎంత అడిగినా అంత ఇవ్వడానికి దేవస్థానం సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇలా కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఏవైనా ఇందులో చిన్న విషయాలు ఇబ్బందులు ఉంటే తెలియజేయవలసిందిగా ఎప్పటికప్పుడు మీ డైరెక్ట్గా దేవస్థానం సిబ్బందికి సంబంధిత శాఖాధిపతులకు కావచ్చు లేదా నాకు కావచ్చు తెలియజేస్తే వాటిని సమిష్టిగా మనం అందరం కలిసి పరిష్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఇంకొంచెం మెరుగైన సేవని, ఇంకొంచెం మెరుగైనటువంటి దర్శనాన్ని ఇచ్చే ఒక పద్ధతికి కట్టుబడి ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం మధ్యలో మనం ఉన్నాము. సిపి గారు, కలెక్టర్ గారు మన కోసం చాలా సమయాన్ని వెచ్చించి ఒక యాప్ డెవలప్ చేసి ఒక టెక్నికల్గా ఇంకొంచెం ముందు వెళ్ళాలని నిన్నటి రోజున మినిస్టర్ గారి ముందు మీకు కూడా ఒక యాప్ ప్రదర్శించడం జరిగింది. అమరావతి సొల్యూషన్స్ వాళ్ళు, అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ వాళ్ళు తయారు చేసినటువంటిది. అది కూడా ఇప్పుడు మీలో సర్క్యులేట్ అవుతుంది. దాని మేరకు సార్ మనం లొకేషన్ షేర్ చేస్తే అన్నదానం ఎక్కడుంది అంటే వాళ్ళకి తెలియకపోతే అది లొకేషన్ తీసుకెళ్తుంది. కేశఖండనశాలకు తీసుకెళ్తుంది. ఇలాంటిది కూడా ఒకటి తయారు చేసి వాళ్ళకి తెలియజేస్తాం సార్, నడుస్తుంది. ఇలా పాసులకు సంబంధించి ఒక యాప్, ఎక్కడైనా ఉండని పాస్ సులభంగా అందేలాగా మరి వాహన సౌకర్యం ఏర్పాటు చేశాము, మంచినీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేసినాము, పుష్కలంగా భోజనాలను ఏర్పాటు చేస్తున్నాము. మరి దేవస్థానం ఎంత చేయగలుగుతుందో అంత జిల్లా యంత్రాంగం తరఫున, దేవస్థానం తరఫున, దేవాదాయ శాఖ తరఫున నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, క్యూ లైన్లో
ధన్యవాదాలు. తప్పకుండా కంట్రోల్ రూమ్ ద్వారా మొత్తం ఉన్న అన్ని మైక్స్కు తెలియజేస్తాం.
అలాగే క్యూ లైన్లో ఫ్యాన్స్ లేవు సార్. వచ్చేటప్పుడు వాళ్ళంతా కూడా ఉక్కిపోతున్నారు, కొంచెం గాలి ఆడక చాలా ఇబ్బంది పడుతున్నారు. క్యూ లైన్స్లో కూడా ఫ్యాన్స్ అరేంజ్ చేస్తే భక్తులకు ఇబ్బంది లేకుండా.
అలాగే పెట్టాము, ఎక్కడ మిస్ అయిందో ఒకసారి చూసి చేస్తాం.
ఉభయదాతలు ఇప్పుడు బ్రేక్ ఇచ్చారు కదా నివేదనకి, ఉభయదాతలు వచ్చే టైము వాళ్ళు ఒకరిమే టైమే వాళ్ళు గొడవ పడుతున్నారు. అది కొంచెం టైం పర్లేదు, ఒక 10 నిమిషాలు కింద ఆపితే అక్కడే ఉభయదాతలు 10 నిమిషాలు అన్ని లైన్ కొంచెం ఫ్రీ అవుతుంది.
సో ఉభయదాతలు నివేదన సమయానికి
క్లాష్ అవుతున్నారు సార్.
క్లాష్ కాకుండా ఉండేలాగా చేస్తే సరిపోతుంది. అలాగే ఇది కొంచెం పరిశీలించి ఇది కూడా చేస్తాను. ధన్యవాదాలు అందరికీ, ముఖ్యంగా కలెక్టర్ గారికి, సిపి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంట ఉండి ఈ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు.